హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Anitha Reddy. Welcome back to Anitha Reddy official channel. నేను ఏ వీడియో చేసినా ప్రతి మహిళ ఆర్థికంగా ఎదగాలి, ప్రతి కుటుంబము ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి రావాలని కోరుకుంటూ ఉంటాను. అందులో భాగంగా ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ వర్క్ చేసుకుంటూ మనీ ఎలా ఎర్న్ చేసుకోవాలి, ఇలా చాలా వీడియోస్ చేశానండి. చాలా మంది అక్క మీ వీడియోస్ మాకు బాగా ఉపయోగపడుతున్నాయి, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేసి మనీ ఎర్న్ చేస్తున్నామని చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉందండి. అలాగే చాలా మంది వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నారు. ఈ రోజు మనము టైం మేనేజ్‌మెంట్ ఎలా చేసుకోవాలి, మనం ఎలాంటి తప్పులు చేస్తున్నాము అనేది ఒక 10 తప్పుల గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాం. చాలా మంది first of all time waste చేసుకోవడానికి ముఖ్య కారణము ముఖ్యంగా ఆండ్రాయిడ్ ఫోన్. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఆండ్రాయిడ్ ఫోన్ వల్ల మనం చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నాం కదండి అని. లేదండి, మనం ఇన్ఫర్మేషన్ ఎంత తెలుసుకుంటున్నామో అంతకు పదింతలు మన టైం అనేది మనము వేస్ట్ చేసుకుంటున్నాము. ఏదో 10 నిమిషాల్లో మనం తెలుసుకోవాలి ఏదైనా ఒక స్కిల్ కానీ, లేదంటే ఒక ఐడియా కానీ, లేదంటే ఒక ఎంటర్టైన్మెంట్, ఒక 10 మినిట్స్ రిలాక్స్ అవుదామని మనం సెల్ అనేది ఆన్ చేసుకొని మనకు తెలియకుండానే 1 hour, 2 hours, 3 hours కూడా మనము స్క్రోల్ చేస్తూ టైం వేస్ట్ చేసుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా మనమై మనం తెలుసుకొని మారాల్సిందే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తప్పును మనం సర్దిద్దుకున్నామంటే చాలా రకంగా మన లైఫ్లో మనం ఎదగడానికి యూజ్ చేసుకోవచ్చు, ఎర్న్ చేసుకోవడానికి ఆపర్చునిటీస్ను మనం సద్వినియోగం చేసుకోవచ్చు. అలాగే మహిళలు వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకొని నేను ఎలాంటి స్కిల్ డెవలప్ చేసుకుంటే నేను మనీ ఎర్న్ చేసుకోగలుగుతాను, నేను ఎలాంటి స్కిల్ డెవలప్ చేసుకుంటే నా ఫ్యామిలీని నేను మంచి దారిలో నడిపించుకోగలుగుతాను, నేను ఎలాంటి స్కిల్స్ నేర్చుకుంటే నా కుటుంబాన్ని నేను ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్లొచ్చు, ఇలాంటి ఆలోచించకుండా కేవలం గంటలు గంటలు పక్క ఫ్యామిలీ గురించి, ఇతరుల గురించి, వాళ్ళు ఇలా బిహేవ్ చేస్తున్నారు, వీళ్ళు ఇలా కాకుండా ఇలా ఉంటే బాగుండేది, అలా ఎందుకు చేయడము, ఇలా చేయకుండా ఉంటే వాళ్ళు ఇలా ఉండేవాళ్ళు, ఇలా టైం అనేది నథింగ్ అండి, నాన్ సెన్స్ అంతా.
చాలా మంది
వేరే వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే బదులు ఆ టయాన్ని నీ గురించి నువ్వు కేటాయించుకో. నీలో ఎలాంటి స్కిల్ నాకు రాదు, నాకు తెలియదు, ఇవన్నీ అనకుండా వేరే వాళ్ళ గురించి మాట్లాడుకునే టయాన్ని 100% నీ కోసం నువ్వు సద్వినియోగం చేసుకొని హార్డ్ వర్క్ చేసినట్టయితే ఖచ్చితంగా నువ్వు బాగుపడతావు. వాళ్ళేమో కానీ ఇట్లా మాట్లాడుకుంటుండడం వల్ల మనం చెడిపోతున్నాం చాలా మంది. ఇది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. టైం అనేది చాలా విలువైంది, చాలా పవర్ఫుల్, దీన్ని యూజ్ చేసుకోవాలి. అలాగే థర్డ్ వన్ అనుకున్నప్పుడు వెంటనే చేసేయాలి.
ఏదైనా ఒక
మనం ఏం చేస్తున్నాం, ఈ రోజు చేద్దాము, రేపు చేద్దాము, ఎల్లుండి చేద్దాము, ఇలా టైమ్స్ అనేది మనము మార్చుకుంటూ వెళ్తూ ఉంటాం. దీనివల్ల కూడా మనము చాలా మనకు తెలియకుండానే మనం కోల్పోతూ ఉంటాం. మనకు తెలియకుండానే మనకు వచ్చే ఆపర్చునిటీస్ మిస్ అయిపోతూ ఉంటాం. చాలా ఆపర్చునిటీస్ ఉంటాయండి. దానిని ఎలా మనము టైంకు మనము యూజ్ చేసుకున్నామంటే అది 100% మనం సద్వినియోగం చేసుకొని ఎర్న్ చేసుకోగలుగుతాము. లేదు అంటే చాలా మనకు తెలియకుండానే కొన్ని ఆపర్చునిటీస్ కూడా మన లైఫ్లో మనము కోల్పోతాం. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. టైం అనేది చాలా విలువైంది. 100% దాన్ని సద్వినియోగం చేసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను.
అలాగే ఉంటున్నానండి.
ఫోర్త్ వన్, ప్రతిరోజు కూడా ఏదైనా ఒక పని అనేది ఫుల్ ప్లానింగ్ తో మనం ముందుకు వెళ్ళాలి. ప్లానింగ్ లేకుండా వెళ్ళాము అనుకోండి, 4 గంటల్లో అవ్వాల్సిన వర్క్ను మనము ఒక్కొక్కసారి 12 గంటలు కూడా చేయాల్సింది వస్తుందండి. అంటే డబల్ త్రిబుల్ అయిపోతుంది, మన టైం అనేది వేస్ట్ అయిపోతుంది, దుర్వినియోగం అయిపోతుంది. అదే మనము ముందు రోజునైతే పక్కా ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మార్నింగ్ 10 వరకు నేను ఈ వర్క్ చేయాలి, 12 వరకు ఈ వర్క్ చేయాలి, ఈవినింగ్ వరకు ఈ వర్క్ చేయాలి అనేది ఒక ప్లానింగ్ ఉన్నింది అనుకోండి, సమయాన్ని మనము 100% సద్వినియోగం చేసుకోగలుగుతాం. లేదు అంటే మన సమయం అనేది దుర్వినియోగం అవడమే కాకుండా చాలా పనులు పెండింగ్ పడిపోతాయి, చాలా ఆపర్చునిటీస్ పెండింగ్ పడిపోతాయి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసు.
అలాగే ఫిఫ్త్ వన్
ఊహల్లో బ్రతుకుతూ గాల్లో మేడలు కట్టుకుంటూ ఫ్యూచర్ గురించి మాట్లాడుతూ ఉంటారు. ఆఫ్టర్ ఇలా ఉన్నాం, బిఫోర్ ఇలా ఉండాలి అనుకుంటున్నాం, 5 years తర్వాత మేము ఇది, 10 years తర్వాత ఇలా ఉంటాం, ఈ రేంజ్ నా స్థాయి, ఆ రోజు నేను ఇది కట్టుకుంటా, ఈ బంగ్లా కట్టాలనుకుంటున్నా, ఆ రోజు నేను ఈ కారు కొనాలనుకుంటున్నా అనేసి అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత 5 ఏళ్ళకు 10 ఏళ్ళకు మనం ఉంటామో ఉండమో కూడా మనకు తెలియదండి. కాబట్టి ప్రజెంట్ ఈ రోజును మనం ఎలా యూజ్ చేసుకోవాలి, ఈ రోజు ఏం వర్క్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో దాన్ని మాత్రమే దృష్టిలో పెట్టుకొని వర్క్ చేయడం మొదలు పెట్టండి. గాల్లో మేడలు కట్టడానికి బాగానే ఉంటాయి, అవి గాల్లోనే కలిసిపోతూ ఉంటాయి. ప్రజెంట్ మనం ఏమున్నాం ప్రాక్టికల్ గా ఆలోచించాలి, ప్రాక్టికల్ గా వర్క్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. ఒకేసారి ఎవరము కూడా ఉన్నత స్థాయికి వెళ్ళడం అంటే మాటలు కాదు. నువ్వు డే 1 నుంచి ఒక 5 years hard work చేయి, తర్వాత నీ స్థాయి ఏంటి అనేది నీకు నీ వర్కే చూపిస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. టైం వేస్ట్ చేసుకోవద్దండి. ఈ 5 ఏళ్ల తర్వాత నువ్వు అది అవుతావో అవవో మనకు తెలీదు. ఇప్పుడు ఉన్న టయాన్ని మనము యూటిలైజ్ చేసుకొని ఎర్నింగ్ పైన దృష్టి పెట్టాలి. అలాగే సిక్స్త్ వన్, ఈ ఒక్కరోజు ఉండు, రేపు చూడు నేను ఎట్లా వర్క్ చేస్తానో, రేపటి నుంచి నేను చూడండి అంటారు.
చాలా మంది
మళ్ళీ రేపు అడిగామనుకోండి, ఇలా అయిపోయిందిలే, రేపటి నుంచి చూడు నా వర్క్ ఎలా ఉంటుందో. ఇలా రోజులు రోజులు వారం అయిపోతుందండి. ఇలా వారాలు వారాలు నెలలు అయిపోతాయి, నెలలు నెలలు సంవత్సరాలు కూడా అయిపోతూ ఉంటాయి. ఎలాంటి ప్లానింగ్ ఉండదు, ఎలాంటి యాక్షన్ ఉండదు, ప్రాక్టికల్ గా ఏ వర్క్ మొదలు పెట్టరు. ఇలా టైం వేస్ట్ చేసుకోవడం వల్ల కూడా చాలా వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు కోల్పోతున్నారు. వాళ్ళ దృష్టిలో మేము ఏం తప్పు చేయలేదు కదా, మాకే ఎందుకు ఇలాంటి సమస్యలు వస్తున్నాయి అనుకుంటుంటారు. కానీ రియాలిటీలో నేను ఆ రోజు అనుకున్న పని మొదలు పెట్టింటే ఈ రోజు ఇలా ఉండేవాళ్ళం కదా అనేసి చాలా మంది అనుకోవట్లేదండి. అది చాలా బ్లెండర్ మిస్టేక్. దాన్ని సరిచేసుకోవాలి అంటే మీరు ఈ రోజే ఏదో వర్క్ మొదలు పెట్టండి.
అలాగే తొలగించుకోవాల్సిన అలవాట్లు కొన్ని ఉంటాయండి.
సెవెంత్ వన్,
అది చాలా రకాల అలవాట్లు ఉంటాయి. కొంతమంది మార్నింగ్ లేసే అలవాటు, వర్క్ అనేది ఏదైనా ఉంటే మార్నింగ్ లేయాలి. లేదు కొంతమందికి కొన్ని రకాల ఫుడ్ అలవాట్లు, కాఫీలు, టీలు, రకరకాల అలవాట్లు ఉంటాయి. వాటిని మనము ఈరోజు మార్చుకున్నాం, రేపు మార్చుకున్నాం, ఎల్లుండి మార్చుకున్నాం అనొద్దు. ఈరోజు మనం అనుకున్నాము, ఈరోజు నేను రోజుకు మార్నింగ్ టు ఈవినింగ్ మాత్రమే టీ తాగాలి, ఇంకా తాగొద్దు అనుకోవాలి. లేదు ఈ రోజు తాగుతాను, రేపటి నుంచి మానేస్తాను. ఈ రేపటి వాయిదా అనేది జీవితాంతం వాయిదాల ప్రకారమే పోతాం కానీ మనలో మార్పు అనేది రాదు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం తెలుసుకొని మార్చుకోవాలండి. అలాగే టైం వేస్ట్ చేసుకోకూడదు. దానివల్ల మనకి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చేసింది అనుకోండి, మళ్ళీ మన టైం ఏమి వెనక్కి రాదు కదా, టైంను కోల్పోతాం కదా. కాబట్టి అది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. అలాగే నువ్వు ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు నీకు సంబంధం లేని వ్యక్తుల నుంచి అప్రూవల్ కావాలి అన్నట్టు వెయిట్ చేస్తూ ఉంటావు.
అలాగే ఎయిత్ వన్,
వాళ్ళని ఎవరెవరినో నువ్వు చేయాలనుకుంటున్న పనికి అప్రూవల్ అడుగుతుంటావు. నువ్వు ఇది చేయాలనుకుంటున్నాను, చేద్దునా వద్దా అని. వాళ్ళు అప్రూవల్ ఇస్తేనే నువ్వు చేయాలనుకుంటుంటావు. ఇది కూడా బ్లెండర్ మిస్టేక్ అండి. నువ్వు చేయాలనుకుంటున్న పని, నీ సమయము, నువ్వు ఎన్ని గంటలు డెడికేటెడ్ గా వర్క్ చేయగలుగుతావు అనేది నీకు మాత్రమే తెలియాలి. అంతేగాని ఎవరు అప్రూవల్ ఇవ్వడం ఏంటండి? వాళ్ళు అప్రూవల్ ఇస్తే నువ్వు వాళ్ళు చెప్పినట్టు నువ్వు వర్క్ చేస్తే నువ్వు సక్సెస్ ఎప్పటికీ అవ్వలేవు. నువ్వు నీ ఫ్యామిలీ అప్రూవల్ తీసుకో కావాలంటే, అది నీకు ఉపయోగపడుతుంది. ఎవరు అన్నోన్ పర్సన్ వాళ్ళ లాభంలో కానీ నష్టంలో కానీ నీకు తోడుండరుగా. వీలైతే నీ నుంచి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తారు, లేదంటే లేదు. ఎప్పుడు కూడా చాలా మంది వేరే వాళ్ళ అప్రూవల్ కోసము సంవత్సరాలు సంవత్సరాలు వెయిట్ చేస్తుంటారు. వాళ్ళు చేయమంటే చేద్దాం అనుకుంటున్నా, వాళ్ళు యాళ్ళే ఎక్కడా ఎందుకు ఇది అది పరిస్థితుల గురించి చెప్తుంటే నాకు భయం వేస్తూ నేను ఆగిపోయాను. నీ స్కిల్ పైన ఆధారపడి ఉంటుంది, వేరే వాళ్ళ అప్రూవల్ పైన ఆధారపడడం ఏంటండి? ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.
అలాగే నైన్త్ వన్,
ఇలాంటి మాటలన్నీ పట్టుకొని సొంతంగా ఆర్థిక స్వతంత్రం కోల్పోతున్నామండి చాలా మంది. ఆర్థికంగా స్వతంత్రం లేనప్పుడు, ఆర్థికంగా ఎదగలేనప్పుడు మనం అనుకున్నట్టు మన పిల్లలను కానీ మన కుటుంబాన్ని కానీ ఒక దారిలో మనము నడిపించుకోలేము. ఎన్ని క్రైసిస్ వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా నీ దగ్గర స్కిల్ ఉంటే ఈ ఇయరో నెక్స్ట్ ఇయరో ఇంకా 4 సంవత్సరాలకైనా ఖచ్చితంగా నీకంటూ ఒక గ్రోత్ అనేది డెవలప్ చేసుకోగలిగావు అంటే, నీ దగ్గర స్కిల్ డెవలప్ చేసుకోగలిగావు అంటే టైం వేస్ట్ చేసుకోకుండా ఖచ్చితంగా 4 ఏళ్ళకైనా నీ ఫ్యూచర్ను నువ్వు చక్కదిద్దుకోగలుగుతావు. అంతేగాని వేరే వాళ్ళ అప్రూవల్ కోసం ఉండి నువ్వు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నప్పుడు నీకు ఎవరు సపోర్టివ్ చేయరండి. కాబట్టి నువ్వు స్కిల్ నేర్చుకున్నట్టయితే ఈరోజు కష్టపన్నా రేపు కష్టపన్నా నీకు ఆర్థికంగా క్రైసిస్ ఉన్నా వాటి నుంచి నువ్వు బయటపడడానికి సమయం ఒక 1 year 2 years 4 years పట్టినా కూడా ఖచ్చితంగా ఆ రోజైనా నువ్వు సక్సెస్ అవ్వగలుగుతావు.
నువ్వు టైం వేస్ట్ చేసుకొని నీ స్కిల్ నువ్వు డెవలప్ చేసుకోకపోతే మన అన్న వాళ్ళు కూడా ఎవరు కూడా మనకు తోడుండరు. నిజానికి ఒక్కొక్కసారి క్రైసిస్ వచ్చినప్పుడు మనకు రియాలిటీ ఏంటో కూడా తెలుస్తుంది. అది కూడా ఒక్కొక్కసారి మన మంచిగా అనుకోవాలి. కానీ మనము ఏదో ఒక స్కిల్ నేర్చుకోవాలండి. ఎప్పుడైతే మనం స్కిల్ నేర్చుకోకుండా అలాగే కూర్చొని ఉండిపోయాము అంటే మనల్ని ఎవరు కూడా కాపాడరు. ఇలాంటివన్నీ తెలుసుకోక మనము చాలా కష్టపడుతూ ఉంటాం, చాలా బ్లెండర్ మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. కానీ ఇప్పటికైనా కానీ మనం ఎలాంటి తప్పులు చేసినా వాటి నుంచి తప్పులు అనేది సహజంగా జరుగుతూ ఉంటాయి. కావాలని చేసినా లేదు తెలిసి తెలియక చేసినా తప్పు తప్పే, దాన్ని మనము సర్దిద్దుకునే ప్రయత్నం చేయాలి. కాబట్టి ఇప్పటికైనా మన టయాన్ని మనము దుర్వినియోగం చేసుకోకుండా ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి, ఒక ప్లానింగ్, ఒక యాక్షను, ఒక టైం మెయింటెనెన్స్ అనేది పక్కా చేసుకుంటూ వెళ్దాం. ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. ఇంట్లో ఉంటూ ఏమేం బిజినెస్ చేసుకోవచ్చు, ఎలా ఎర్న్ చేసుకోవాలి అని. అలాగే ఇలాంటి ఎన్నో వీడియోస్ మన ఛానల్లో అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మన ఛానల్ను ఫాలో చేయండి. అలాగే మీలాంటి వాళ్ళందరికీ ఉపయోగపడాలన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మేము మా దగ్గర స్కిల్ ఉంది కానీ ఎలా మేము ఏదైనా ఒక బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నాము, మేము ఎలా మొదలు పెట్టాలో మాకు తెలియట్లేదు అలా అనుకుంటున్న వాళ్ళైతే ఖచ్చితంగా నేను మీ అందరికీ ఉపయోగపడే ఒక కోర్స్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ఒక చాలా మంచి అవకాశంగా కూడా మీరు భావించవచ్చు. 10 days, 30 days, 90 days, 1 year program అనేది స్టార్ట్ చేశాను. మీరు ఎన్రోల్ అవ్వాలి అనుకుంటున్నట్టయితే ఖచ్చితంగా స్క్రీన్ పైన వెళ్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఎన్రోల్ అవ్వండి. అలాగే మన ఛానల్ను ఫాలో చేస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తూనే ఉంటుంది.